హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను చూపించబోయే రెసిపీ బ్రెడ్ స్వీట్ అండి. ఇది పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. సో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఫోర్ బ్రెడ్ పీసెస్ తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చండి, మీకు ఎలా వీలుంటే అలా. సో నేను ఇక్కడైతే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటున్నాను, చేయడానికి వీలుగా బాగుంటుంది కదా అని. సో చూస్తున్నారు కదా. సో అలా కట్ చేసుకున్నానండి. అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ముందుగా. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ తీసుకుందాము. ఒక టూ స్పూన్స్ ఆయిల్, నెక్స్ట్ కొంచెం నెయ్యి వేసుకున్నానండి టేస్ట్ కోసం. ఒక త్రీ స్పూన్స్ దాకా యాడ్ చేశాను నెయ్యి, టేస్ట్ బాగుంటుంది కదా అని. నూనె వెచ్చ చేసేదాకా ఆగుదామండి. బాగా వేడి చేసుకోవాలి నూనె. వెచ్చబడిందండి నూనె. సో ఇప్పుడు మనం చేసుకున్న బ్రెడ్ ముక్కలు పీసెస్ పీసెస్గా చేసుకున్నాం కదా, అవి కొన్ని సరిపడేంత యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ ఆ నూనెలో. ఫస్ట్ కొన్ని వేసుకుంటున్నానండి సరిపడేంత, మళ్ళీ ఎక్కువ వేస్తే కాలవు కదా. సో అలా కొన్ని వేసుకొని బాగా కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి మంట, మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతాయి అమ్మటే, కాలవు కూడా సరిగ్గా. సో చూసారు కదా, అలా కొంచెం కాలంగానే తిప్పుకోవాలి. అన్ని పీసెస్ కాలాయండి. నేను సైడ్కి తిప్పుకొని మళ్ళీ అటు కాల్చుకుంటున్నాను.
సో కాలాయి కదా, అవి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుంటున్నానండి ఫస్ట్, మళ్ళీ మిగతా వేసుకోవాలి కదా. సో అలా ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నానండి ఫస్ట్ కాల్చినవి. నెక్స్ట్ ఇంకొన్ని మిగిలిన మిగిలినవి ఉన్నాయి కదా, అవి వేయించుకుంటున్నానండి మిగిలిన బ్రెడ్లు. సో ఇవి తొందరగానే వేగుతాయండి. సో ముందు ఎలా కాల్చి పెట్టుకున్నాం కదా కొన్ని బ్రెడ్లు, ఎలాగో ఆల్రెడీ ప్యాన్ అంత కూడా వేడిగా ఉంటుంది. సో ఇవి తొందరగానే వేగిపోతాయి అనుకుంటున్నాను. చూసారు కదా, కొంచెం సేపు ఉంచగానే బ్రౌనిష్ కలర్లో వచ్చేసింది. సో అవి కూడా తీసి పక్కన ప్లేట్లో సర్వ్ చేసుకున్నానండి. మొత్తం ఇలా వచ్చాయి బ్రెడ్ ముక్కలు. సో ఇవి పక్కన పెట్టేసుకుందాం మనము. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. ఒక గిన్నెలో నేనైతే మనం తీసుకున్న బ్రెడ్కి ఒక టూ కప్స్ మిల్క్ యాడ్ చేసుకున్నానండి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక టూ కప్స్ మిల్క్ చాలు. సో ఇక్కడ నేను ప్యాకెట్ పాలు తీసుకున్నానండి. మీరు ఆ ప్లేస్లో ఏ పాలైనా యూజ్ చేసుకోవచ్చు, ఆవు పాలు, గేదె పాలు అలా. నేనైతే ప్యాకెట్ పాలు యూజ్ చేశాను ఇక్కడ. సో అవి బాగా మరిగించాలండి వెచ్చ చేసి. సో అవి మరిగేలోపు నెక్స్ట్ మనం పక్కన ఒక కప్పులో చల్లార్చిన పాలే అండి, దీంట్లో కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ దాకా వేసుకున్నా నేనైతే.
ఒక టూ స్పూన్స్ యాడ్ చేశానండి కస్టర్డ్ పౌడరు. కలపాలి బాగా, గడ్డలు రాకూడదు కదా, బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఇవి మామూలు కా చల్లార్చిన పాలే అండి, అంటే చల్లపాలే, కాచలేదు వాటిని ఏమి నేను. సో అలా తిప్పుకొని పక్కన పెట్టుకుందామండి. సో పాలు బాగా మరిగే టైంలో బాగా మరగాలండి పాలు. సో పాలు బాగా మరుగుతూ ఉండంగా అది మనం కస్టర్డ్ పౌడర్ వేసేసుకోవాలి. బాగా తిప్పుకోవాలి, బాగా మరిగించాలి. వేసుకొని మనకు తెలుస్తుంది కదా చూసేటప్పుడు, సారీ అండి, తెలుస్తుంది కదా మనకు చూసేటప్పుడు పాలు మరిగే టైం మరుగుతూ మరగడం ఎలాగో. సో నెక్స్ట్ అక్కడ నేను యాలకల పొడి యాడ్ చేశానండి. యాలకల పొడి వేసుకున్నాను టేస్ట్ కోసం. బాగా ఇవన్నీ మరిగేటప్పుడే వెయ్యాలండి, బా మరుగు తిప్పుతూ ఉండాలి. సో నెక్స్ట్ అక్కడ నేను షుగర్ యాడ్ చేసుకున్నానండి. ఒక సిక్స్ స్పూన్స్ దాకా యాడ్ చేశాను. అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక సిక్స్ సెవెన్ టీ స్పూన్స్ దాకా సరిపోతుందండి షుగరు. సో నెక్స్ట్ నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నానండి. చివర్లో అయినా వేసుకోవచ్చు, దీంట్లో కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా అని వేసుకున్నాను కొన్ని. సో మరుగుతూ ఉందండి, అయిపోవచ్చింది. ఇవన్నీ మరిగేటప్పుడే వేసుకోవాలండి, మరి తిప్పుతూ ఉండాలి. సో చూసారు కదా ఎలా పొంగుతున్నదో.
మెల్ల.
అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలండి, తీసి కొంచెం చల్లార్చుకోవాలి. మరీ చల్లగా ఉండకూడదు, మరీ వేడిగా ఉండకూడదు, గోరెచ్చగా ఉండేలాగా చూసుకోవాలి. సో అవన్నీ నేను ఇట్లా సర్వ్ చేసుకున్నానండి. దాని దానిపైన అవన్నీ సర్వ్ చేసుకోవాలి. మనం చేసిన మిల్క్ అదంతా ఉంది కదా. ఫస్ట్ కొన్ని బ్రెడ్స్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ దానిపైన ఇంకొన్ని పెట్టుకుంటున్నానండి. మొత్తం యాడ్ చేసుకోకుండా ఇలా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో నెక్స్ట్ ఇంకొన్ని యాడ్ చేస్తున్నా నేను. సో ఇలా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని సర్వ్ చేశానండి పైన. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దవాళ్ళు కూడా ఇంట్లో. సో ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ వేసుకున్నానండి. ఆ పాలల్లో వేసాను. ఇక్కడ కూడా సర్వ్ చేస్తే బాగుంటుంది కదా నోటికి రుచిగా అని వేసుకున్నాను నేను. సో అంతే అండి, అయిపోయింది. సో అంతే అండి, అయిపోయింది. ప్లీజ్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.